Praise the Lord. నేటి వాగ్దానము: నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. కీర్తనల గ్రంథము 5వ అధ్యాయము 11వ వచనము. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. ఎవరైతే మనుషుల మీద కాకుండా తమ నమ్మకము, ఆశ, నిరీక్షణ దేవుని మీద ఉంచుకొని దేవుని మీద ఆధారపడతారో వారికి దేవుడు సహాయం చేస్తాడు, వారిని కాపాడతాడు. యెహోవాను ఆశ్రయించిన నరుడు ధన్యుడు, ఎందుకంటే ఆయనను ఆశ్రయించే వారి పట్ల దేవుడు దయ చూపిస్తాడు. రాజైన యెహోషాపాతు యూదావారితో, మీ దేవుడైన యెహోవాను నమ్ముకోండి, అప్పుడు మీరు స్థిరపరచబడదురు. ఆయన ప్రవక్తలను నమ్ముకోండి, అప్పుడు మీరు కృతార్థులగుదురని చెప్పెను. యెహోవా కృప నిరంతరముండును, ఆయన స్తుతించుడి అని వారు పాడుటకును స్తుతించుటకును మొదలుపెట్టగా యెహోవా దేవుడే వారి పక్షాన కార్యం జరిగించి శత్రువులపైన విజయం దయచేశాడు. అక్కడ వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. యెహోవా మీద ఆధారపడి ఆయనను నమ్ముకున్నారు గనుక దేవుడు వారి శత్రువుల మీద వారికి జయం అనుగ్రహించి సంతోషపరచెను. యెహోవా, నిన్ను ఆశ్రయించి వారిని విడిచిపెట్టువాడవు కావు. కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకుందురు. ఆమెన్.